Hi guys, welcome to Ravi Ontari channel. అయితే నేను తమ్మునేలో ఒకటి పెట్టా కదా, దెయ్యమా మనిషా అని. అయితే పార్ట్ 1 అయితే పెట్టాను, పార్ట్ 2 త్వరలో పెడతాను. అయితే అక్కడ ఏం జరిగింది ఏందనేది నేను వీడియోలో అయితే ఏం చెప్పలేదు, ఇప్పుడు చదువుతున్నా ప్రత్యేకంగా. అయితే అక్కడ ఏం జరిగిందంటే, మా బావ అనే అతను వాళ్ళ నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. అయితే వాళ్ళు కొద్దిగా డ్రింక్ అలవాటు ఉంది. ఆ డ్రింక్ చేయడానికి అని చెప్పేసి ఏదైనా బయటకు వెళ్దాం, మా ఊరు బయట కూర్చుందాం, ప్రశాంతంగా ఉందాం అని చెప్పేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక నలుగురు అయితే డ్రింక్ చేసేవాళ్ళు, ఒకళ్ళేమో మామూలుగా వెళ్ళారు, ఐదుగురు వెళ్ళారు. అయితే ఒకళ్ళకి డ్రింక్ చేయని అతనికి అక్కడ కిటికీ పక్కన ఉంది కదా మన కిటికీ పక్కన ఏదో ఆకారం లాగా కనిపించిందంట. కనిపిస్తే అసలు పక్కన నలుగురికి చెప్పిందంట, అక్కడ ఏదో ఉంది చూడండి అని చెప్తే వాళ్ళు ఏమో ఏం లేదు అంతా ఒకటిదే, అడేమో ఆపట్ల మాకేం ఆపట్లేదు కదా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అయితే సర్లే అని చెప్పేసి అతను పట్టించుకోలేదు, అప్పుడు భయం భయంగా ఉన్నాడు. అయితే ఆ నలుగురిలో ఒక అతను డ్రింక్ చేసేసి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్తే బయటికి వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉంటే వెనక ఎవరో ఫాలో అవుతున్నారంట. ఏది ఇక్కడ నలుగురు కూర్చొని ఉన్నారు కదా, వాళ్ళు చూస్తా ఉన్నారంట. ఇతనేమో ఇతను రోజులు ఇతను బయట అంటే టాయిలెట్ వచ్చేసి బయటికి వెళ్తుందంట. ఇతనితో పాటు ఇంకో మనిషి కూడా వెళ్తుందంట. అది మనిషి దెయ్యం అనేది వాళ్ళకి క్లారిటీ లేదంట. అయితే చూడటానికి ఏమో ఒక ఆకారం లాగా ఏందో గాలిలో పోతున్నట్టు అనిపిస్తా ఉందంట వాళ్ళకి, చూసే వాళ్ళకి. వాళ్ళు అప్పుడు భయం భయంగా లేచి పరిగెత్తారంట. పరిగెత్తి ఇంటికి పోయి ఇలా సంగతి ఇలా ఇలా అని చెప్పేసి మా బావ చెప్తే మా బావ నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అయితే అసలు ఆ ప్లేస్ ఎక్కడ ఏందనేది నేను చూసుకోవటానికి అయితే పగులైతే వెళ్ళాను. మీకు ఫోటో పెడతాను, వీడియో అయితే ఏం తీయలేదు, మామూలుగా చూసుకొని అయితే వచ్చేసాను. సరే అని చెప్పేసి ఆ నైట్ నేను ఒక మొత్తం ఐదుగురు అయితే పోయినాం మేము. ఐదుగురం పోతే అది అనుకోకుండా ఐదుగురం పోయినాం. ఫస్ట్ మేము ఇద్దరే పోదాం అని చెప్పేసి అనుకున్నాం. నా మనిషి వీడియో తీసింది కదా, అతను వచ్చేసి అలా లేదన్నా నాతో పాటు ఇంకో మనిషిని తెచ్చుకుంటా అంటే సరే అని చెప్పి తెచ్చుకోమని చెప్పాను. అయితే అతను ఒకళ్ళు పోయి ముగ్గురు వచ్చేసారు. సర్లే అని చెప్పేసి వాళ్ళ కింద ఉంచి నేను పైకి పోయి వీడియో తీశాను. తీసిన తర్వాత అక్కడ ఏం అనిపించలేదు అని చెప్పేసి వాళ్ళని కాడించి అన్న భయం వేస్తుందని చెప్పేసి వరకు పైకి వస్తా ఉంటున్నారు, మళ్ళీ బాగోదు అని చెప్పేసి నేను వాళ్ళని పంపించడం జరిగింది. అయితే పంపించే వీడియో అయితే నేను తీయలేదు, తీయాల్సిన ఆ రోజు. అయితే ఈ మొబైల్ అని చెప్పి ఈ మొబైల్ ఇప్పుడు నేను మాట్లాడే మొబైల్ అను ఐఫోను. అయితే ఆ ఐఫోన్ ఏమో ఛార్జింగ్ లేదని చెప్పేసి తీసుకెళ్ళాడు. అయితే ఈ వీడియోలో తీయటం జరిగింది పార్ట్ 2. అయితే పూర్తిగానండి గాయస్, నేను ఆ రోజు సడన్గా మీకు వీడియో క్లిప్ చిన్నది ఒకటి పెడతాను, అది చూడండి. ఆ రోజు
ఏందన్నా?
నేను వదిలిపెట్టా.
నా వద్దన్నా, భయం వేస్తుందన్నా.
వెనక్కి దూరమా, వెనక్కి దూరమా. గాయస్, మనోడైతే వదిలిపెడతాను. నేనైతే సింగల్గా వస్తాను. నేనైతే సింగల్గా వస్తాను గాయస్. మనోడైతే వదిలిపెట్టి వస్తాను. తాళం ఏది? తాళం ఏడుంది? ఆ రోజు నేను సడన్గా వెనక్కి ఎందుకు వచ్చాను, నేను ఎందుకు వెనక్కి పోయాను అనే సందేహం మీకు కూడా కలగవచ్చు. అయితే అది నేను ఎదురు నా కళ్ళ ముందు ఏదో సడన్గా పోయినట్టు అనిపించింది. అది ఏందనేది నేను క్లారిటీ ఇవ్వలేను. అది ఆకారమా, మనిషా, లేకపోతే నా భ్రమ, నా ఊహ అనేది మాత్రం నేను క్లారిటీ ఇవ్వలేను. నేనైతే సండే నైటు 12కి, నైట్ అర్ధరాత్రి 12కి నేను లైవ్ తీయాలనుకుంటున్నాను గైస్. లైవ్ తీయన్నా అని కామెంట్లు ఎక్కువ వస్తే లైవ్ ఖచ్చితంగా పెడతాను, లేదంటే వీడియో వరకు తీస్తాను పార్ట్ 3. ఓకే గాయస్, ముందైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు అంటే ఏదో క్లారిటీ వస్తుంది. అయితే పార్ట్ 1 నేను ఏది ఎఫెక్ట్లు కానీ లేదంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఏది పెట్టలేదు, మామూలుగా అయితే వదిలేసాను. పార్ట్ 2 కూడా అట్టే వదిలేస్తాను. పార్ట్ 2 అయితే ఇప్పుడు వదలను, లైవ్ అయిపోయిన తర్వాత వదులుతాను, అది నెక్స్ట్ వారంలో వదులుతాను. ఓకే గాయస్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్లీజ్ గాయస్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు, వ్యూస్ కూడా తక్కువగా ఉన్నాయి. కొద్దిగా మీరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ చూసేటప్పుడు లైక్ చేయండి, పూర్తిగా చూడండి. చూస్తే అసలు ఏం జరుగుతుంది ఏందనేది మీకంటూ క్లారిటీ వస్తుంది గాయస్. మీరు పూర్తిగా చూడకుండా సగం చూసి స్కిప్ చేస్తా ఉంటే మీకు క్లారిటీ ఉండదు, అర్థం కాదు. కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటారు. అక్కడ ఉన్నది ఉన్నట్టు తీస్తున్నాను. అది ఏదైనా కానీ మనిషి అని నేను చెప్పలేను, దెయ్యం అని నేను చెప్పలేను. ఓకే గాయస్, వీడియో మొత్తం పూర్తిగా చూడండి. లైవ్ తీయాలంటే దీన్ని కామెంట్లు పెట్టండి ఈ వీడియోకి. ఓకే గాయస్, అందరూ విన్నారు కదా, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గాయస్. ఓకే గాయస్, మరి సెలవు, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.